అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు అమ్మవారి వాగ్దానంలో ఏం చెప్తున్నారు అంటే, ఏమీ ఆలోచించకుండా ఈ అమ్మ వాగ్దానం చూడగానే విను, అదృష్టం నీ వశం చేస్తాను. కంటిలో కన్నీరు, మనసులో బాధ, నీ ఆలోచనల్లో లక్షల కష్టం, లక్షల ఆలోచనలు. నువ్వు నాలేవు తల్లి, నాతో ఏం మాట్లాడాలి, అమ్మతో ఏం చెప్పాలి అని తోచకుండా దిగాలుగా కూర్చొని ఉన్నావు. ఒకటికి 5 నిమిషాలు మాత్రం ఈ అమ్మ మాట విను, గమనించు. తప్పకుండా దేనికోసమైతే నువ్వు ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనకి ఖచ్చితంగా పరిష్కారం నేనిస్తాను. ఆఖరి వరకు విను, అప్పుడే ఈ తల్లి మాటలు నీకు అర్థమవుతాయి, నీకు సొంతమని నువ్వు నమ్ముతావు. అప్పుడే నీ సమస్యలన్నిటికీ ఒక ముగింపు అనేది కూడా దొరుకుతుంది. నీ మనసులో అడిగే ఒక ప్రశ్నలకు నిరంతర తీర్పు అనేది కూడా ఇస్తాను. నీ అన్ని సమస్యలకు తీర్పు చెబుతాను, అన్నిటినీ పరిష్కారం చేస్తాను. విను, ఆలోచించి విను. వింటున్నావు కదమ్మా? ఇతరుల గురించి బాధపడి ఆలోచించిన కాలం వృధా చేసుకున్నావు, ఇక అది మానుకో. కానీ ఇప్పుడు నీ గురించి ఆలోచించే ఒక దుఃఖ పరిస్థితుల్లో ఉన్నావు. కానీ నీ గురించి ఆలోచించటానికి నీకంటూ ఎవరూ లేరు. ఆధారు చెప్పేందుకు నీకు నేనున్నాను అని భుజం తట్టి ధైర్యం చెప్పటానికి కూడా ఎవ్వరూ లేరు. నీ కష్టం చూసి లోపల నువ్వే బాధపడుతున్నావు. నీ అనే వారు లేరని ఎంతగానో కష్టపడుతున్నావు. అందుకే ఈ తల్లి నీ కష్టం చూసి, నీ బాధను చూసి, నీ మనసులో ఉన్న ఆవేదనని చూసి నీ దగ్గరకు వచ్చాను. నీ కష్టాన్ని చూసి లోపల చాలామంది ఆనందిస్తూ ఉంటారు. కాబట్టి నిన్ను తలుచుకొని మనసులో గట్టిగా నువ్వు అరుస్తున్నావు, అమ్మా నాకెందుకు ఈ కష్టమని. నీ కన్నీరు ఆగకుండా వస్తున్నాయి కదా. నా భక్తునమైన నువ్వు నన్నే తలుచుకుంటున్నావని నాకు తెలుసు. మనసులో ఈ తల్లినే నువ్వు ఆరాధిస్తూ తలుచుకుంటూ ఉన్నావు. నాతో నువ్వు మాట్లాడుతున్నావు. నీకు దుఃఖం తన్నుకొస్తున్నా ఎలాగైనా సరే దీన్ని సమాలించుకోవచ్చని దుఃఖాన్ని ఆపుకొని మరీ మనసులో నాకు నీ యొక్క మనసులోని బాధ చెప్పుకుంటున్నావు. మరుక్షణమే ఎలా ఎదుర్కోవాలి అని బాధపడతావు. ప్రశాంతత లేదు, నెమ్మది లేదు, ఒక ఏ మనశ్శాంతి లేకుండా దూరం చేసుకున్నాను అని నీలో నువ్వే కృషించిపోతున్నావు. సరిగా తినకుండా పరకడుపుతో ఉంటున్నావు. వద్దు బిడ్డ, అలా వద్దు. నువ్వు చేసే ఈ పనులన్నీ ఈ అమ్మకు అస్సలు ఇష్టం లేదు. మనసుని ధైర్యం తెచ్చుకో. ఏది కూడా నిన్ను అడిగి జరగలేదు కదా. అలాంటప్పుడు వాటన్నిటికీ నువ్వు మాత్రమే బాధ్యత వహిస్తూ నువ్వు మాత్రమే బాధపడితే ఏం ప్రయోజనం చెప్పు.
ఇప్పుడు చాలా గందరగోళంలో నీ మనసు ఉంది. ఏ నిర్ణయం అయినా సరే తీసుకునే ధైర్యం అనేది లేకుండా ఉంది. ఏది తప్పు, ఏది సరి, ఏ నిర్ణయం తీసుకుంటే మంచిది అని నిర్ణయించుకోలేకపోతున్నావు. ఎవరైనా ఏదైనా చెప్తే అదే సరి అనుకుంటున్నావు. వేరొకరు ఇంకోటి చెప్తే అదే సరి అనుకుంటున్నావు. నువ్వు ఇప్పుడు అసలు తెలివిగానే లేవు. ఈ సందర్భం ఏ నిర్ణయం తీసుకోవనే సమయం కాదు. చాలా రోజులుగా ఆలోచిస్తున్నావు, కానీ నీకు అసలు తెలివి అనేది పెరగటం లేదు. మనసులో ఒక నిశ్శబ్దత ఉండటం వల్ల నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ ఆలోచన నీకు రావటం లేదు. అదా ఇదా, ఇప్పుడు చేద్దామా మళ్ళీ చేద్దామా అని అయోమయంలో పడిపోయి ఉన్నావు. అందుకే చెబుతున్నాను, ఈ వారాహి నీకోసమే చెబుతున్నాను విను. కొంచెం ప్రశాంతంగా ఉండు. 2 రోజులు ప్రశాంతంగా ఉండు. ఊరుకో అంటే ఏ పని చేయకుండా కాదు, నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండు. కానీ నీ మనసుకి ఆలోచించే పని మాత్రం పెట్టవద్దు. ఏ ఆలోచన ఉంచకుండా ప్రశాంతంగా నీ మనసును ఉంచుకో. అసలు దేని గురించి ఆలోచన వద్దు. మంచిదో చెడ్డదో దాని గురించి అనవసరం. అన్నిటినీ మర్చిపో, అన్నిటికీ దూరంగా ఉండు, ప్రశాంతంగా ఉండు. మనసుని ఆనందపరుచుకునే విషయాలు చూడు, విషయాలు చెయ్యి. ఇప్పుడు జరిగే సమస్యలన్నీ నీవు కావు అని ఊరుకో. నువ్వు ఒక మరో మనిషిలాగా ఉండు. కొద్దిగా అన్ని విషయాల నుంచి విశ్రాంతి తీసుకో, దూరంగా ఉండు. ఏదైనా నీకు మనసుకి నచ్చితే దాంట్లోనే ఆ మనసు ఆ నచ్చిన విషయంలోనే ఉండు. నచ్చేటువంటి ఎలాంటి విషయాలైనా సరే ధైర్యంగా చేయి. నీకు నచ్చని విషయాలకి దూరంగా ఉండు. దేవాలయాలకి వెళ్ళు, అమ్మ ఆలయానికి వెళ్ళు, నా నామస్మరణ చేస్తూ ఉండు. అందులో నీకు ప్రశాంతత దొరుకుతుంది. నీ చెయ్యి దాటిపోయింది అని ఎప్పుడూ అనుకోవద్దు. నువ్వు చేయలేని పని ఈ తల్లి చేస్తాను కదా. దాంట్లో నుంచి ఏ సమస్య నుంచైనా నిన్ను కొంచెం దూరంగా ఉంటే చాలు, మనసుకి కొద్దిగా మార్పు అనేది వస్తుంది. ఆ మార్పుతో ఏం చేయాలి అనే ఒక అయోమయం నుంచి బయటపడతావు. ఏం చేయాలో ఒక నిర్ధారణ నీకు తెలుస్తుంది. తెలియని సందర్భంలో ఇలా ఉంటే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఈ దారిలో ఒక్కసారి వెళ్ళి చూడమ్మా, చాలా మార్పులు అనేవి నీ జీవితంలో వస్తాయి. నీ జీవితంలో మార్పు నువ్వే చూస్తావు. ఒక 2 రోజులు మనసుకి ప్రశాంతత ఇవ్వు. నీ జీవితంలో అతిపెద్ద మార్పు నువ్వే తీసుకొస్తావు. నీ కళ్ళకు కట్టినట్టు ఆ మార్పును నువ్వే చూస్తావు. ఇకపై నీ జీవితంలో వెళ్ళిపోయే కొత్త ఉత్సాహంతో ఉంటావు. ఎందులో నుంచైతే చాలా విధాలుగా ఆలోచిస్తున్నావో దాంట్లో నుంచి బయటకు వస్తావు. ఎన్నో అద్భుతాలు జరిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయమ్మా. నీ జీవితంలో ఇప్పుడు ఉన్న ఊబిలో నుంచి బయటికి రా. కుదిరితే ఈ యొక్క అమ్మని తలుచుకుంటూ ఉండు. నీకు ధైర్యం అనేది చాలానే వస్తుంది. ఎప్పుడు చెప్పేదే, నీ మనసు గందరగోళంలో ఉన్నప్పుడు నీ మనసుని నా దగ్గర శరణాగతి ఉండు. ఎందువల్లంటే అలా వచ్చినప్పుడు నీ సమస్యలన్నీ నావిగా నేను తీసుకుంటాను. ఒక్కసారిగా నువ్వు నా దగ్గర ఏ విషయం చెప్పినా సరే దాన్ని నీకు మంచిగానే నేను చేస్తాను. నువ్వు నా భక్తునివి కదా, నువ్వు నా భక్తునివి. ఈ తల్లి నా బిడ్డలుగా నిన్ను భావించి ఈ అమ్మ ఇస్తున్న మంచి విషయం, ఈ సందేశం నీకు తప్పకుండా నీ జీవితంలో మార్పును తీసుకొస్తుంది. కొన్ని జీవితంలో వదులుకోవాలి. అందులో ముఖ్యమైనది కోపం. నీ కోపమే నీకు శత్రువు. ఆ కోపాన్ని వదిలి చూడు. ఎవరు నిన్ను అవమానించినా అసలు దానికి వాగ్వాదం అనేది చేయకుండా మౌనంగా ఉండు. మిగతావన్నీ తానంతట తానే జరిగిపోతాయి. ఎవరిని నమ్మొద్దు. ఎవరిని నమ్మి ఇన్ని రోజులు గడిపావో ఇక ఎవరిని నమ్మకుండా నీ దారిలో నువ్వు వెళ్తూ ఉండు. నిన్ను నువ్వు మనుకో, నిన్ను నువ్వు నమ్ముకో. నువ్వే నీకు ఒక పెద్ద శక్తి. నీ జీవితంలో నీ వల్లే నీకు అభివృద్ధి జరుగుతుందని గుర్తించు. ఎన్ని గాయాలు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు అన్నిటినీ ఎదుర్కొని ఇప్పుడు గంభీరంగా ఉండాలి. నువ్వు కష్టపడే కాలం ఎవరైనా సాయం చేశారా? లేదు కదా. నీకు డబ్బు అవసరమైన రోజుల్లో ఎవరు సాయం చేశారు? ఎవ్వరూ లేదు. నువ్వే కష్టపడి ఆ సమస్యను పరిష్కరించుకున్నావు. ఇప్పుడు మాత్రం ఎందుకు దిగులు? ఎవరూ లేరనా? ఎవరూ లేకపోతే ఎందుకు తల్లి? ఈ వారాహి అమ్మ ఉన్నాను కదా. ఈ తల్లి నా బిడ్డని నేను కాపాడుకోనా? నీకు సరైన దారి చూపనా? నీకు ఆర్దలుగా మాట చెప్పనా? నీకు ధైర్యం నూరిపోయినా చెప్పు. అన్నిటినీ నువ్వే తట్టుకొని నిలబడాలి. ఆ నిలబడే ధైర్యం కూడా నేను ఇస్తాను. ఇప్పటి వరకు నిన్ను మాయ చుట్టేసింది. ఆ మాయ నుంచి ఈ తల్లి నిన్ను బయటికి తీసుకొస్తాను. నీకున్న ప్రతికూల శక్తి మొత్తం నేను తరిమి కొడతాను కదా. ఈ వారాహిని ఎప్పుడైతే నువ్వు తలుచుకున్నావో నీకున్న చెడు శక్తి మొత్తం దూరం చేస్తాను. నువ్వు అంతా మంచే ఉంటుంది. నీకు అంతా అనుకూలత ఏర్పడుతుంది. నీ కష్టం తీరుతుంది. ధైర్యంగా ఉండు. నిన్ను గంభీరంగా బాగు చేసే బాధ్యత ఈ వారాహి అమ్మది. ఈ అమ్మని నమ్ముకున్న నీకు ఎప్పుడూ రక్షణ కవచంలా ఉంటాను. దిగులు పడకు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.